Hello, కొత్త సంవత్సరం రాగానే రెండు వేల ఇరవై ఐదులో బీజేపీ గవర్నమెంట్ ఎన్డీఏ కూటమికి షాక్ తగలబోతుందా? We can not say or we can not deny this. కానీ ఎంతవరకు ఆ షాక్ అనేది గవర్నమెంట్ కూలిపోయేంత కాదు అని డెఫినెట్గా చెప్పొచ్చు. ఈ షాక్కి కారణం nitish kumar. nitish kumar గారిని మనం అబ్జర్వ్ చేస్తే he has the habit of hopping into other political parties always. It's not new. ఇదేం కొత్త విషయం ఏం కాదు. ఇదివరకు ఆర్జేడీతో ఉన్నారు రెండు వేల పదిహేనులో, రెండు వేల ఇరవై రెండులో, తర్వాత ఎన్డీఏ కూటమికి వచ్చారు. ఆయన సొంత బెనిఫిట్ కోసం ఎన్నిసార్లైనా పార్టీలు మారగలుగుతారు. అలాంగ్ విత్ నితీష్, ఎన్డీఏ గవర్నమెంట్లో మోస్ట్ కీలక పాత్ర వహిస్తున్న వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు ఫ్రమ్ ఏపీ. చంద్రబాబు నాయుడు గారు కూడా అన్ప్రెడిక్టబుల్గా ఉంటారని మీడియా పండిట్స్ గోచరించారు. నితీష్ అండ్ చంద్రబాబు నాయుడు ఒకవేళ వాళ్ళ డిమాండ్స్ని కనుక ఎన్డీఏ సపోర్ట్ చేయకపోతే, ఫుల్ఫిల్మెంట్లో పార్టిసిపేట్ చేయకపోతే డెఫినెట్గా పార్టీని వీడతారు, బ్యాక్ స్టాప్ చేస్తారు అని మీడియా పండిట్స్ అందరూ గోచరించారు. కానీ నారా చంద్రబాబు నాయుడు గారు మాత్రం స్టేట్ ఇంట్రెస్ట్ ఎక్కువ ఉండి focus on the development of Amaravati and state డెవలప్మెంట్లో ఆయన ఎక్కువ నిమగ్నమై ఉన్నారు కాబట్టి ఈ మూమెంట్లో ప్రస్తుతం ఆయన బీజేపీ నుంచి వెళ్లే సూచనలు ఎక్కడా కనపట్లేదు. కానీ రెండు వేల ఇరవై ఐదులో బీహార్ ఎలక్షన్స్ ఎప్పుడైతే సమీపిస్తున్నాయో there is always a chance that Nitish can quit the N D A. N D A కూటమికి two hundred and ninety three seats ఉన్నాయి. Magic figure two seventy five. దీంట్లో నితీష్ పన్నెండు సీట్లు కాంట్రిబ్యూట్ చేశారు. Now B J P government has contributed two hundred and forty seats for its own. ఒకవేళ నితీష్ అలయన్స్ నుంచి బయటకు వెళ్తే టూ ఎయిటీ వన్ సీట్స్లో ఉంటారు, which is still a comfortable position for government to run in a healthy way. Two eighty one is nearing to the magic figure, but still they are above the magic figure. ఈ విషయం మర్చిపోక్కర్లేదు మనం. సో గవర్నమెంట్ కూలిపోయే పరిస్థితి మాత్రం ఇప్పటికిప్పుడు కనిపించట్లేదు, because N C B N is strongly supporting the N D A for now, which is shown wide and their alliance shows to be very healthy. ఈ రకంగా చూసుకుంటే నితీష్ ప్రస్తావన రెండు వేల ఇరవై ఐదులో వచ్చే బీహార్ ఎలక్షన్స్ వరకే కీలకమైన రోల్ పాటిస్తుంది. ఎందుకని లాలూ ప్రసాద్ గారు ఓపెన్ గేట్స్ ఫర్ మహాకూటమి రమ్మని చెప్పి when they open the gates and asked him రీసెంట్గా ఈ సో కాల్డ్ విచారణ విశ్లేషణలకు తావు తీసింది ఇది. If you observe, Nitish is very smart person. He is not innocent or a layman. పొలిటికల్గా ఆయనకున్నంత పరిపక్వత లాస్ట్ దశాబ్దంలో ఎవరికీ లేదు. నితీష్కి బాగా తెలుసు, ఒకవేళ ఎన్డీఏ కూటమి నుంచి దూరం అయితే he'll be forced by C B I, E D and I T raids. So ఇవన్నీ మనసులో పెట్టుకుని నితీష్ బయటకు వెళ్తారంటే కాదు అని డెఫినెట్గా చెప్పొచ్చు. అదే మ్యాజిక్ ఫిగర్కి డ్యామేజింగ్గా ఉండి నితీష్ బయటకు వెళ్తారు అంటే డెఫినెట్గా ఆలోచించవచ్చు. కానీ ఇప్పుడు సిబిఎన్ ఉన్న strong position and holding in N D A చూస్తుంటే మనం నితీష్ బయటకు వెళ్తారు అని ఆలోచించడం కొంచెం సిల్లీగా అనిపిస్తుంది మనకి. Now going back to state politics, ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే నితీష్ కూటమి నుంచి విడరు, కానీ బీహార్ ఎలక్షన్స్లో మాత్రం పొత్తు పెట్టుకుని పోటీ చేస్తారా లేక ఇండివిజువల్గా పోటీ చేస్తారా అనేది ఆలోచించాలి. నితీష్ ఆయన బెనిఫిట్ కోసం, ఆయన పార్టీ బెనిఫిట్ కోసం ఏ ఎక్స్టెంట్ కన్నా వెళ్తారు. నితీష్ కుమార్కి ఒక ప్రాపర్ ఐడియా ఉంది that alliance with B J P after many years B J P will consume the party, the local parties. ఇది మనం చాలా చోట్ల చూసాం కూడా. మహారాష్ట్ర ఎలక్షన్స్లో ఎలా జరిగింది అన్న విషయం మనకున్న రైట్ వే ఎగ్జాంపుల్. మహారాష్ట్రలో జరిగిన రీసెంట్ ఎలక్షన్స్లో ఎన్సిపి శరద్ పవార్, ఎన్సిపి అజిత్ పవార్, శివసేన ఉద్ధవ్ ఠాకరే, శివసేన షిండే, అజిత్ పవార్ ఇంకా షిండే బ్రేక్డప్ పార్టీస్ కలిపేసి గవర్నమెంట్ ఫామ్ చేసి వాళ్ళకే సెకండ్ హ్యాండ్ పోర్ట్ఫోలియోస్ ఇచ్చి సీఎం క్యాండిడేట్ కింద బీజేపీ క్యాండిడేట్ని నిలబెట్టిన ఘనత ఎన్డీఏది. రైట్ now ఇదివరకు ఉన్న సీఎం ఏక్నాథ్ షిండే డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఉండగా చీఫ్ మినిస్టర్ కింద దేవేంద్ర ఫడ్నవీస్ నిర్మించి మహారాష్ట్రలో ఎన్డీఏ గవర్నమెంట్ రాజ్యం వెళ్ళటం మొదలుపెట్టింది. The same thing happened in Andhra Pradesh. Jaganmohan Reddy ఎంతున్నా ఇప్పుడున్న పదకొండు సీట్లతో అయినా ఇదివరకైనా అవుట్ సైడ్ నుంచి అయినా సపోర్ట్ ఎన్డీఏ గవర్నమెంట్కే ప్రచురిస్తూ ఉంటారు. కానీ వాళ్ళ పార్టీని కూడా చీలికలు చీలికలు చేయడానికి ప్రయత్నం జరుగుతూనే ఉంది. The same way happened in Orissa. ఇప్పుడు మనం ఆలోచించుకోవాల్సింది విశ్వ హిందూ పరిషత్. రీసెంట్గా ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ బీజేపీ విశ్వ హిందూ పరిషత్ ద్వారా నిర్వహించిన మహా కన్వెన్షన్ ద్వారా మళ్ళీ దాని ఎరీనాని పెంచుకోవడానికి ఆంధ్రప్రదేశ్ సౌత్ ఎంట్రీ కోసం ట్రై చేస్తున్నారని ఖచ్చితంగా మనం ఆలోచించుకోవచ్చు. చాలా సటిల్గా వచ్చిన చాలా మంది జన సమీకరణ చేసి బీజేపీ తన ప్రాచుర్యాన్ని పెంచుకోవడానికి మొదలుపెట్టింది. దానికి ఉన్న support Pawan Kalyan right now, who is also a part of N D A and Hindu ధర్మానికి మేజర్ సపోర్టర్ కింద నుంచుంటున్న స్టాల్ what కూడా. ఇదే రకంగా కంటిన్యూ అయితే బీజేపీ సౌత్లో ఇమ్మీడియట్గా ఆక్యుపై చేయకపోయినా కొన్ని సంవత్సరాల మీదన బీజేపీ స్థాపించుకోబట్టం ఖాయం. కానీ ఇప్పుడున్న ఈక్వేషన్ చంద్రబాబు నాయుడుతో చాలా సమీకరణలు బాగున్నాయి కాబట్టి ఇప్పటికిప్పుడు ఈ పరిణామాలు చోటు చేసుకోవక్కర్లేదు. ఈ మొత్తం చర్చకి తావు తీసింది ఏంటంటే లాలూ ప్రసాద్ యాదవ్ ఇన్విటేషన్ అండ్ నితీష్ కున్న ఇన్స్టెబిలిటీ. కానీ ప్రస్తుతం మనం చూసిన దాని ప్రకారం నితీష్ ఎన్డీఏ కూటమి నుంచి బయటకు మాత్రం రాకపోవచ్చు, కానీ డెఫినెట్గా స్టేట్ పాలిటిక్స్లో మాత్రం వీళ్ళతో కోయిలేట్ అయ్యి కలిసి మాత్రం కంటెస్ట్ చేస్తారని నమ్మకం లేనే లేదు. This is my take on this. Thank you.